నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, K Ramp movie ఎలా ఉంది సార్? హిట్టా పట్టా sir?
Yeah, K Ramp release అయింది. ఇంతకుముందు కిరణ్ అబ్బవరం కాతో హిట్ కొట్టాడు, మళ్ళీ దిల్రూబా ఫ్లాప్ అయింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. కే ర్యాంప్తో నేను బాగా ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా ఖచ్చితంగా ఆడియన్స్ని అలరిస్తుందని ఆయన పదే పదే చెప్పారు. దీనికి కొంత వివాదాలు చేయడానికి కూడా ట్రై చేసినట్టు కనబడుతుంది ఈ సినిమాకి. సో ఒక రకంగా నిన్న రెండు సినిమాలు, మొన్న ఒక సినిమా, మూడు సినిమాలు రిలీజ్ అయినాయి దీపావళి సందర్భంగా. మూడు కూడా పెద్దగా ఏమి, మొన్న రిలీజ్ అయిన మిత్రమండలి అయితే అది ఖచ్చితంగా డిజాస్టర్. నిన్న రిలీజ్ అయిన రెండు సినిమాలు కూడా పెద్దగా ఏమీ బడ్జ్ రాలేదు. సో ఈ నేపథ్యంలో ఇది ఏమాత్రం బాగున్నా కూడా దీనికి మంచి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఈ సినిమా ఎలా ఉంది, నిజంగానే ఇది ఆడే అవకాశం ఉందా, ఆడుతుందా ఆడదా, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. దీంట్లో కాస్టింగ్ వచ్చేసరికి కిరణ్ అబ్బవరం, యుక్తి తరేజా, సాయి కుమారు, తర్వాత నరేషు, కామ్నా జట్మలాని, ఆలీ, వెన్నెల కిషోరు, మురళీధర్ గౌడ్, వీళ్ళు కాస్టింగ్. ఇంకా టెక్నికల్ విషయానికి వచ్చేసరికి జైన్స్ నాని ఈ సినిమాకి డైరెక్టరు, రాజేష్ దండా, శివ బొమ్మకు ఇద్దరు ప్రొడ్యూసర్లు, బైరన్ చైతన్ భరద్వాజ్ మ్యూజిక్ చేశాడు. తర్వాత Satish Reddy DOP, director of photography. So కథగా తీసుకున్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఇతను కిరణ్ అబ్బవరం క్యారెక్టర్ పేరు కుమారు. ఇతను ఒక రిచ్ ఫ్యామిలీ, వీళ్ళ నాన్న రిచ్ గై, సాయి కుమార్ చేశాడు వీళ్ళ నాన్న character. So rich and spoiled kid అని చెప్పొచ్చు. అంటే రిచ్గా చాలామంది రిచ్ కిడ్స్ ఎలాగైతే స్పాయిల్ అవుతుంటారో ఈ అబ్బాయి కూడా అలాగే స్పాయిల్ అవుతూ స్టడీస్ మీద ఫోకస్ చేయకుండా తాగుతూ తందనాడుతూ తిరిగే అల్లరిచరిగా తిరిగే క్యారెక్టర్. సో వీళ్ళ నాన్న ఇతను ఇలా చెడిపోతాడని చెప్పి కేరళలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో డబ్బులు కట్టి సీటు తెప్పిస్తాడు. ఇతను వెళ్ళి కేరళలో జాయిన్ అవుతాడు. అక్కడ జాయ్ మెర్సీ అనే ఒక అమ్మాయి ఇతను పరిచయం అవుతుంది. ఒక యాక్సిడెంట్ నుంచి ఇతను కాపాడుతుంది. అక్కడ నుంచి వీళ్ళిద్దరి మధ్య లవ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఆమెకి PTSD అని ఒక ప్రాబ్లం ఉంటుంది. PTSD అంటే పోస్ట్ ట్రమటిక్ స్ట్రెస్ డిజార్డర్. అంటే ఏదన్నా ఒక పెద్ద ప్రమాదం కానీ, జీవితంలో ఒక పెద్ద సంఘటన, దారుణమైన ట్రాజిక్ సంఘటన, అంటే మనకి చాలా దగ్గరగా ఉన్న వాళ్ళు చనిపోవడం కావచ్చు, యాక్సిడెంట్కి గురవడం కావచ్చు, ఇటువంటి ట్రమటిక్ అంటారు. అంటే మనం భరించలేని ఒక ట్రాజిడీ లైఫ్లో జరిగినప్పుడు ఆ ట్రాజిడీని డీల్ చేయడంలో మనం ఫెయిల్ అయ్యి మనం మానసికంగా బాగా దెబ్బతింటాం అనమాట. దీన్ని పోస్ట్ ట్రమటిక్ స్ట్రెస్ డిజార్డర్ అని పిలుస్తారు, PTSD అంటారు. ఈ అమ్మాయికి అలాంటి ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం వల్ల ఇతను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడు. ఎందుకంటే అమ్మాయికి లైస్ అంటే అబద్ధాలు అంటే నచ్చదు, ఇతనికేమో జీవితమే అబద్ధాలతో నడుస్తూ ఉంటుంది. సో అలాంటి క్యారెక్టరు ఆ అమ్మాయి క్యారెక్టర్ల మధ్య వచ్చే ఫన్ ఏంటి, దాన్ని ఎలా డీల్ చేశారు, ఫైనల్గా ఏం జరిగింది అనేది స్టోరీ. మామూలుగా ఈ మధ్యకాలంలో రొమాంటిక్ కామెడీలు ఏంటంటే హీరోకో హీరోయిన్కో ఒక ప్రాబ్లం పెట్టడం, మతిమరుపు అని పెట్టడం, లేకపోతే క్లీన్లీనెస్ అని పెట్టడం, ఏదో ఒక సైకలాజికల్ డిజార్డర్ కానీ అట్లా పెట్టి దాని చుట్టూ రొమాన్స్, దాని చుట్టూ కామెడీ చేయడం అనేది గత కొంతకాలంగా మనం చూస్తున్నాం. దీంట్లో కూడా అట్లాంటిది ఒక హీరోయిన్ పెట్టుకొని హీరో క్యారెక్టర్ ఇట్లాంటిది పెట్టుకొని చేశారు. స్క్రీన్ ప్లే పరంగా తీసుకుంటే అంటే కథగా విన్నప్పుడు కూడా ఓన్లీ పీటీఎస్డి అనేది కొత్త పాయింట్. ఇక్కడ పీటీఎస్డి వల్ల వచ్చే సమస్యలు ఏంటి అనేది కొత్త పాయింట్. మిగతా అంతా రొటీన్, హీరో హీరోయిన్ ట్రాక్లు ఇవన్నీ రొటీన్. సో స్క్రీన్ ప్లే పరంగా తీసుకున్నప్పుడు రెగ్యులర్ ఫార్మేట్లోనే స్క్రీన్ ప్లే ఉంది. అంటే హీరో ఇంట్రడక్షను, ఒక స్టైలైజ్డ్ ఇంట్రడక్షను, బార్లో మందు కొట్టడం, తర్వాత ఒక ఫైటు, తర్వాత ఇలాగా వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ హాఫ్ తీసుకున్నప్పుడు ఇంట్రడక్షన్లు, కామెడీ కోసం ట్రై చేయడం ఇలా వెళ్తుంటుంది. కామెడీ కానీ మిగతా సీన్లు కానీ పెద్దగా ఫస్ట్ హాఫ్లో వర్కౌట్ అవ్వలేదు. But at the same time పెద్ద బోరింగ్గాను ఇబ్బందిగా కూడా లేదు, అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఫస్ట్ హాఫ్. ఇంటర్వెల్లో బ్యాంగ్ ఇచ్చారు ఎప్పట్లాగే. మామూలుగా సినిమా ఫార్మేటే మనకి ఇండియన్ సినిమాలో ఏంటంటే ఫస్ట్ ఒక హీరో ఇంట్రడక్షను, హీరోయిన్ ఇంట్రడక్షన్లు అయినాక సరదా కామెడీలు, రొమాన్స్లు ఇవి జరిగిపోతూ ఉంటాయి, కథలేకి వెళ్లకుండా నడుపుతూ ఉంటారు. సో ఇంటర్వెల్ ముందు ఒక 10 నిమిషాల ముందు ఓపెన్ చేస్తారు, కథని స్టార్ట్ చేస్తారు, ఇంటర్వెల్కి ఒక బ్యాంగ్ ఇస్తారు, ఇంటర్వెల్ తర్వాత రియల్ కథ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా అట్లాంటి ఫార్మేటే. సో ఇంటర్వెల్ తర్వాత ఈ అమ్మాయి ఈ అబ్బాయి అక్కడ చేరినాక, అక్కడ కాలేజీలో ఈ అమ్మాయి పరిచయం అయినాక కేరళలో ఆ కాలేజీ బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్లు, ఈ అమ్మాయితో డీల్ చేసే దీని క్రమంలో వచ్చే సీన్లు ఒక 30 మినిట్స్ వరకు పోస్ట్ ఇంటర్వెల్ ఫన్ బాగా క్రియేట్ చేశారు. దాని తర్వాత క్లైమాక్స్లో ఒక మెసేజ్. ఇది బేసిక్గా స్ట్రక్చరు. దీంట్లో అంటే డైరెక్షన్ పరంగా తీసుకున్నప్పుడు రైటింగ్లో ప్రాబ్లం కనబడుతుంది. ఈ డైరెక్టర్ యూత్ని అట్రాక్ట్ చేయడం కోసం డబుల్ మీనింగ్ డైలాగులు పెట్టడం, క్రింజ్ కామెడీ అంటారు. అంటే మనం మామూలుగా భాషలో చెప్పాలంటే కుళ్ళు జోకులు అంటాం కదా, అట్లా ఆ క్రింజ్ కామెడీ అనేది ఎక్కువ ఉంది దీంట్లో. అది డబుల్ మీనింగ్ డైలాగులు కూడా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సీనియర్ నరేష్ క్యారెక్టర్ కొద్దిగా ఉన్న వీళ్ళ అంకుల్ క్యారెక్టర్ చేశాడు అతను, హీరో అంకుల్. అది ఉన్నా కూడా అది మనకి ఇరిటేషన్ క్రియేట్ చేస్తుంది. అంటే క్రింజ్కి నిన్న మొన్న సినిమాల్లో కూడా ఇదే ప్రాబ్లం ఉంది. క్రింజ్ కామెడీ వల్ల ఏమవుతుందంటే అప్పుడప్పుడు ఉంటే పర్లేదు కానీ ఎక్కువ రిపిటేషన్ ఉంటే మనకి ఇరిటేషన్ వస్తుంది అనమాట. ఆ కైండ్ ఆఫ్ ఇరిటేషన్ ఈ నరేష్ తెప్పించాడు మనకి. అట్లాగే ఓవరాల్గా కూడా ఈ కామెడీ అనేది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. సో స్క్రిప్ట్లో కూడా ఏంటంటే అనేవన్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. సెకండ్ హాఫ్లో 30 మినిట్స్ బిగినింగ్ బాగుంది. ఫైనల్ ఒక 5 మినిట్స్లో కొంత ఎమోషనల్ అది వర్కౌట్ చేశాడు. సో అంత ఎఫెక్టివ్గా అయితే చేయలేకపోయాడు డైరెక్టర్ అని చెప్పొచ్చు. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే కిరణ్ అబ్బవరం వండర్ఫుల్గా పర్ఫామ్ చేశాడు. తను ఏ క్యారెక్టర్నైనా కూడా దాన్ని ఓన్ చేసుకొని ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయ్యి ఓన్ చేసుకొని అవలీలగా చేస్తున్నట్టు కనబడే హీరోల్లో కిరణ్ అబ్బవరం ఒకడు. దీన్ని బాగా ఓన్ చేసుకొని క్యారెక్టర్ని చాలా బాగా ప్రజెంట్ చేశాడు. నిజానికి అతనికి రైటింగ్ సపోర్ట్ చేయలేదు. ఎప్పుడైనా ఆర్టిస్టులకి రైటింగ్ సపోర్ట్ చేస్తే దాన్ని ఎలివేట్ చేయగలరు. రైటింగ్ వీక్గా ఉన్నప్పుడు ఎంత గొప్ప ఆర్టిస్ట్ అయినా చేయలేరు, అది ప్రాబ్లం అవుతుంది. రైటింగ్ ఎంతో కొంతవరకు సపోర్ట్ చేయాలి. అంటే క్యారెక్టర్ డిజైన్ కానీ, సీన్స్ మనకి ప్రజెంటేషన్ కానీ అవన్నీ కరెక్ట్గా పడితేనే అవుతుంది. అది రాలేదు. రెండోది ఓవరాల్గా స్క్రీన్ టైంని ఎలా ప్లాన్ చేసుకొని నడపాలనే దగ్గర కూడా రైటింగ్లో ప్రాబ్లం మనకు కనబడుతుంది. అంటే దేనికి ఎంత వెయిటేజ్ ఇవ్వాలి, ఏ సీన్లో ఎంత ఉండాలి, ఈ స్ట్రక్చర్ ఆఫ్ the screen ప్లేలో కూడా ప్రాబ్లం కనబడుతుంది. అయితే పెర్ఫార్మెన్స్లో ఈయన ఒకటి బాగా చేశాడు. తర్వాత ఈ అమ్మాయి కూడా యుక్తి తరేజా అమ్మాయి కూడా తనకి PTSD character ఉండే లక్షణాలని దానంతా కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ డిజైన్ కూడా బాగుంది, అమ్మాయి కూడా బాగా చేసింది. సో పర్ఫార్మెన్సెస్ ఓకే. సాయి కుమార్ది మైనర్ క్యారెక్టర్, వీళ్ళ ఫాదర్ రిచ్ ఫాదర్ క్యారెక్టర్, అది రొటీన్గా ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయాడు. నరేష్ది ఇందాక చెప్పినట్టు నెగిటివ్గా ఉంది. ఇంకా వెన్నెల కిషోరు, కామ్లా జట్మా, ఆలీ వీళ్ళంతా కూడా పెద్దగా నవ్వించడంలో సక్సెస్ కాలేకపోయారని చెప్పాలి. సో పర్ఫార్మెన్స్ల వైజు వాళ్ళ ఆర్టిస్టులది ఏం తప్పు లేదు, కానీ దానికి రైటింగ్ హెల్ప్ చేయలేదు. ఇక టెక్నికల్గా వచ్చేసరికి ఈ చేతన్ భరద్వాజ్ పాటలు సోసోకుండా కలల పాట ఒకటి ఉంది, కలలే కలలే అని. తర్వాత ఓనం బ్యాక్ డ్రాప్లో, కేరళలో ఓనం బ్యాక్ డ్రాప్లో ఉంది. ఈ రెండు కూడా విజువల్గా బాగానే ఉన్నాయి, కానీ పెద్దగా ఇంపాక్ట్ అయితే పాటలు క్రియేట్ చేయలేకపోయినాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఓకే అని చెప్పొచ్చు, గొప్పగా అయితే లేదు. అంటే సీన్లని ఒక్కోసారి బ్యాక్గ్రౌండ్ స్కోరు టెక్నికల్గా స్క్రిప్ట్ కొద్దిగా వీక్గా ఉన్నా టెక్నికల్ అండ్ ఆర్టిస్టులు ఇద్దరు కలిసి ఆ సీన్లని కొంత లేపగలరు. అక్కడ ఈ డైరెక్టర్కి వాళ్ళు కూడా అంత హెల్ప్ చేయలేదనేది మనకి అనిపిస్తుంది. కెమెరా వర్క్ బాగానే ఉంది, నీట్గా ఉంది. కాకపోతే ఇక్కడ డైరెక్టర్ కేరళలో పెట్టుకున్నప్పుడు, ఇంజనీరింగ్ కాలేజ్ కేరళలో అనుకున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండు, ఆ కేరళ నేటివిటీ, ఆ ఫీల్ కానీ తీసుకొచ్చుంటే ఇంకొంత కొత్తగా ఉండేది. అది పెద్దగా తీసుకురాలేదు. అదేమవుతుందంటే ఎనీ కాలేజీ లాగా ఉంది తప్ప ఒక కేరళలో ఉండే ఇంజనీరింగ్ కాలేజ్ కొన్ని క్యారెక్టరిస్టిక్స్, యూనిక్ ఎలిమెంట్స్ కానీ పెట్టుంటే అది మంచి ఆపర్చునిటీ. అది మిస్ అయ్యాడు డైరెక్టర్. అది ఈ మన ఊర్లో ఉన్న కాలేజీ లాగే ఉంది తప్ప కొత్తగా ఏమనిపించలేదు. మనకి ఇప్పుడు హ్యాపీ డేస్ అలాంటి దాంట్లో ఇంజనీరింగ్ కాలేజ్ చూస్తే ఆ ఇంజనీరింగ్ కాలేజీలో ఉండే కొన్ని లక్షణాలు, ప్రత్యేక లక్షణాలు మనకు కనబడతాయి, దాని ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట. చేతన్ భగత్ నవల్స్ కూడా ఆయన ఐఐటి బ్యాక్డ్రాప్లో వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అంటే కాలేజీలో కూడా ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క రకమైన యూనిక్ లక్షణాలు ఉంటాయి. అది మిస్ అయింది. అందువల్ల అక్కడ కొత్తదనాన్ని పెట్టడానికి స్కోప్ ఉన్నా కూడా డైరెక్టర్ ఫెయిల్ అయినట్టుగా మనకు కనబడుతుంది. సో ఓవరాల్గా తీసుకుంటే దీంట్లో ప్లస్లు మైనస్లు తీసుకుంటే పోస్ట్ ఇంటర్వెల్ తర్వాత వచ్చే ఒక 30 నిమిషాల కామెడీ మెయిన్ ప్లస్ అని చెప్పుకోవచ్చు. కిరణ్ అబ్బవరం పెర్ఫార్మెన్స్ ప్లస్ అని చెప్పుకోవచ్చు. అక్కడక్కడ కొన్ని నవ్వులు ఉన్నాయి, కొన్ని మంచి డైలాగులు ఉన్నాయి. ఇది ప్లస్గా చెప్పుకోవాలంటే. మైనస్గా చెప్పుకోవాలంటే స్క్రిప్ట్ బాగాలేదు, ఆ డైరెక్షన్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాగే బూతులు ఎక్కువైనాయి, సాంగ్స్ కూడా గొప్పగా లేవు. రొమాంటిక్ కామెడీస్కి మంచి సాంగ్స్ పడాలి, అది ఫెయిల్ అయినట్టుగా చెప్పొచ్చు. ఓవరాల్గా 2 గంటల 20 నిమిషాలు మనం అనేవన్గా ఉంది స్క్రిప్ట్ కానీ